హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇది దిగువ అహోబిలం. నేను ఇప్పుడే అహోబిలానికి చేరుకున్నాను. దాదాపుగా సమయము ఒంటి గంట ఇరవై నిమిషాలు అవుతుంది. ఆలయం తెరిచి ఉంటుందో లేదో నాకు తెలియదు. బస్టాండ్ నుంచి ఆలయం చేరుకోవడానికి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే మనం ఆలయం వద్దకు చేరుకోవచ్చు. ఇది ఆలయ ఎంట్రన్స్ ప్రాంగణము. రైట్ సైడ్ ఒక మండపము, కొన్ని గోపురాలు లా ఉంటాయి. మనము ఇక్కడి నుంచి ఇటు చూపిస్తాను చూడండి, లెఫ్ట్లో ఉన్న రోడ్లో మనం వెళ్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ మనకి ఎదురుగా కనిపించేదే బస్ స్టాండ్. ఇక్కడి నుంచి ఈ రోడ్లో స్ట్రైట్గా వెళ్తే మనము ఆలయాన్ని చేరుకోవచ్చు. ట్రైన్ ద్వారా కానీ బస్సు ద్వారా కానీ ముందు మనము అహోబిలం చేరుకోవాలి అంటే ఎయిదర్ హైదరాబాద్ నుంచైనా, బెంగళూరు నుంచైనా, చెన్నై నుంచైనా మనం ఏ మార్గం చేరుకోవాలన్నా ముందు మనము నంద్యాల చేరుకోవాలి. నంద్యాల నుంచి బస్సు మార్గం ద్వారా ఆళ్లగడ్డ మీదుగా అహోబిలం చేరుకోవచ్చు. నంద్యాల నుంచి అరవై ఎనిమిది కిలోమీటర్లు, ఆళ్లగడ్డ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో అహోబిలం కొలువై ఉంది. అహోబిలం హిందూ యాత్రికులకే కాదు, పర్యాటక కేంద్రంగా కొండలు, నదులు, ప్రకృతి అలంకారాలకు పెట్టింది పేరు ఇక్కడ. ఇది ముఖ్యంగా వైష్ణవ యాత్రికులకు పవిత్ర పుణ్యక్షేత్రము. పురాణ ప్రసిద్ధిగాంచిన అహోబిలాన్ని అహోబలం అని కూడా పిలుస్తారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశ్నించడం వల్ల అహోబలమైంది. ఇప్పుడు మనము ఒక ఎదురుగా మండపాన్ని చూస్తున్నాము. చాలా అద్భుతంగా నిర్మించారు కదా ఈ మండపము. ఇక్కడి నుంచి దాదాపుగా మనము ఒక హండ్రెడ్ మీటర్స్ నడిస్తే మనకు ఒక ఆర్చి వస్తుంది. అక్కడ ఎదురుగా ఉన్న ఆర్చి దాటితేనే మనము టెంపుల్ను చేరుకోవచ్చు. చుట్టూ మనము గ్రీనరీని చాలా బాగా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉన్నాయి ప్లేస్ ఇది. ఇది మరో మండపం. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆ ఎదురుగా కనిపిస్తున్న ఆర్చి దాటితే మనకు గాలి గోపురం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎగువ, దిగువ అహోబిల పుణ్యక్షేత్రాలను కంపల్సరీగా దర్శిస్తారు. ఈ అహోబిలం సముద్ర మట్టానికి రెండు వేల ఎనిమిది వందల అడుగులో ఉంటుందండి. అహోబిలంలో ప్రధానమైంది భవనాశిని నది. లక్ష్మీ నరసింహస్వామిని పాదాలను కడిగి పాదపద్మంగా గంగా భువికి దిగి వచ్చిన ప్రదేశం అది. ఈ దివ్యతీర్థంలో స్వయంభూగా వెలిసిన దేవదేవుడు ఉగ్ర నరసింహస్వామి. ఇక్కడ ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం అనే రెండు క్షేత్రాలు ఉన్నాయి. మనం ఇప్పుడు దిగువ అహోబిలాన్ని చూస్తున్నాము.
స్వామివారు పరమభక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించి హిరణ్యకశిపుణ్ణి వధించడం కోసమే ఉగ్ర నరసింహుడిగా ఇక్కడ వెలిశాడట. అందుకే మనము ఈ దిగువ అహోబిలం ఆలయంలో ప్రహ్లాద వరద నరసింహస్వామిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. వేదఘోషలతో, దివ్య ప్రబంధ సూక్తులతో, అర్చకుల ఆరగింపులతో కోలాహలంగా ఉంటుందట స్వామివారి ఊరేగింపు కార్యక్రమం. ఇది స్వామివారి పుష్కరిణి. మనకు ఎంట్రీ లేదనుకుంటా, తాళం వేసింది. ఈ ప్రధాన ప్రవేశ మార్గం నుంచి లోపలికి వెళ్తేనే మనము ప్రధాన ఆలయంలోకి చేరుకోవచ్చు. ప్రధాన ఆలయంలోకి చేరుకున్న తర్వాతనే గాలిగోపురాన్ని, ధ్వజస్తంభాన్ని మనం చూడవచ్చు. ఆ తర్వాత గర్భగుడిని కూడా దర్శించవచ్చు. ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ ఉంటాయి, ఒకసారి చూద్దాం. దాదాపుగా నేను వచ్చింది సమయం ఒంటి గంట ఇరవై నిమిషాల టైము. ఇప్పుడు దాదాపుగా ఒంటి గంట నలభై నిమిషాలు అవుతుంది. ఒకసారి టైమింగ్ చూడండి. ఎగువ అహోబిలం వచ్చేసి ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తర్వాత రెండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుందట. దిగువ అహోబిలం వచ్చేసి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట వరకు, తర్వాత మూడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. మిగతా నవనరసింహ క్షేత్రాలు వచ్చేసి తొమ్మిది గంటల నుంచి నాలుగున్నర వరకు మాత్రమే ఉంటాయి. రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు మాత్రమే ఉంటాయట. గమనించవచ్చు. మనం దర్శించుకోవాలంటే ఆ సమయాల్లోనే మనకు అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎదురుగా మనకు ధ్వజ ధ్వజస్తంభము, గాలిగోపురం కనిపిస్తూ ఉన్నాయి. చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ ఆలయంలో ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి శేషపీఠం మీద మనకు సుందరంగా కనిపిస్తాడు. వీరి సమేతంగా అమృతవల్లి సన్నిధి, ఆండాళ్ సన్నిధి కూడా ఉంటాయి. ఇక్కడ వైష్ణవాచార్యులకు, ఆళ్వారులకు ప్రత్యేక సన్నిధానాలు ఉంటాయట. వెంకటేశ్వర స్వామికి పద్మావతీ దేవి వివాహ సమయమున శ్రీ నరసింహస్వామిని ప్రతిష్ఠించి ఆరాధించాడు కాబట్టి అందుకు గుర్తుగా వెంకటేశ్వర స్వామి సన్నిధి, కళ్యాణ మండపం కూడా ఉంటుంది లోపల. మనం లోపలికి వెళ్తే గమనించవచ్చు. ప్రధాన ఆలయము ద్వారం అయితే మూసివేసి ఉంది, మనం గమనించవచ్చు. ఎదురుగా మనకు ఆంజనేయ స్వామి వారు ఉంటారు. స్వామివారిని నమస్కరించుకొని ఆలయ బయట భాగంలో చుట్టుపక్కల ఏమేమి ఉందో ఒక్కసారి చూద్దాము. ఈ ఆలయము, ఈ క్షేత్రము నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ప్రముఖమైనదని కూడా చెప్తారు. వైష్ణవ ఆళ్వారులు సందర్శించి స్తుతించిన క్షేత్రాన్ని దివ్యక్షేత్రాలు అంటారట. ఇది ప్రస్తుతం నల్లమల అడవిలో ఉంటుంది. ఈ నల్లమల పర్వత ప్రకృతి సౌందర్యానికి మురిసిపోయిన ఆదిశేషుడు వయ్యారంగా పవలించాడట. ఆ ఆదిశేషుడి పడగల మీద శ్రీనివాసుడు, నడుము మీద నరసింహుడు, తోకపై మల్లికార్జునుడు ఆవిర్భవించారట. మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఆదిశేషుడి పడగల మీద శ్రీనివాసుడు అంటే తిరుమల, నడుముపై నరసింహుడు అంటే ప్రస్తుతం మనమున్న అహోబిలము, తోకపై మల్లికార్జునుడు అంటే శ్రీశైలం. ఇలా మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈ క్షేత్రాలని స్వయం వక్త క్షేత్రాలు అని కూడా పిలుస్తారట. అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి, అభివృద్ధికి ఎందరో రాజులు ఎన్నో సేవలందించారు. పల్లవులు, చోళులు, విద్యానగర రాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డి రాజులు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారట. పదిహేనవ శతాబ్దంలో తురుష్కుల దండయాత్రలో అహోబిల క్షేత్రం పడి చాలా వరకు శిథిలమైపోయి శిథిలం చేశారు, నాశనం చేశారు. రంగరాయల ప్రభువు తురుష్కుల మీద విజయం సాధించి జీయర్ గారి అహోబిలాన్ని అప్పగించి విజయానికి గుర్తుగా ఉన్నతమైన జయస్తంభాన్ని దేవాలయ చివరి ప్రాకారం ముందు స్థాపించాడు. దాన్ని నేను చివర మీకు చూపిస్తాను. పరమభక్తుడైన ప్రతాపరుద్రుడు, కాకతీయరాజైన ప్రతాపరుద్ర మహారాజు దినచర్య ప్రకారము శివలింగాన్ని పోతపోయగా అది నరసింహ ఆకృతి వచ్చినందున ఆ విగ్రహాన్ని మొదట అహోబిల పీఠాధిపతికి అప్పగించి జీవితాంతం స్వామివారిని సేవించాడట. ఈ క్షేత్రానికి నగర, నిధి, తక్షాది, గరుడాద్రి, సింగవేలుకుంట్రం, ఎగువ తిరుపతి, పెద్ద అహోబిలం, భార్గవ తీర్థం, నరసింహ నవనారసింహ క్షేత్రం అనే పేర్లు కూడా ఉన్నాయట. హిందువుల పర్వదినాలైన విజయదశమి, సంక్రాంతి, పార్వేట ఉత్సవాలలో స్థానికులు చెంచుల విన్యాసాలు, విల్లంబుల ప్రయోగాలు గ్రామీణ వాతావరణానికి అద్దం పడతాయి. ఇక్కడ చాలా బాగా ఉత్సవాలను నిర్వహిస్తారు. ఆలయ వీధులలో పూజా పునస్కారాలలో తెలిసో తెలియకో జరిగిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా వర్చ స్వతంత్రంగా క్షేత్రం వర్ధిల్లడానికి పవిత్రోత్సవాలను నిర్వహిస్తారట. ఎన్నో నిత్య సేవలు, ఆర్జిత సేవలు, ఉత్సవాలు, అభిషేకాలు, వేదాంతాలు, ప్రబంధ పారాయణాలు, కళ్యాణోత్సవాలు ఆలయ పాలకులు ఆలయ పాలకులు అనితర సాధ్యంగా నిర్వహిస్తారు. ఈ దిగువ అహోబిలం చేరుకొని ఇక్కడ మనము ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామిని సేవించుకొని లేదా దర్శించుకొని ఇక్కడి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనున్న ఎగువ అహోబిలంలో గృహాంతర్భాగాన నిలిచిన అహోబిల నరసింహస్వామిని కూడా దర్శించుకొని భవనాశిని జలాలతో సేద తీర్చుకొని ఓర్పుతో క్రమంగా నవనారసింహ క్షేత్రాలను కూడా దర్శించుకొని ప్రహ్లాద బడిలో బండ మీద నిలిచి భాగవత సుందర జ్ఞాపకాలను పొంది ఉగ్రస్తంభ ప్రదక్షిణలతో పునీతమై తీర్థయాత్రను ఫలవంతం చేసుకోవడానికి నేడు చక్కగా మనకు అవకాశం ఉన్నది. కాబట్టి తప్పకుండా అహోబిల నవనారసింహ క్షేత్రాలను తప్పకుండా మనం దర్శిద్దాం. మనం ఇక్కడ చూస్తున్నది పురాతనమైన ఆలయాల్లో ఉన్న శిల్పాలను అక్కడే వదిలివేయకుండా ఆలయం వారు, దేవస్థానం వారు ఇక్కడికి తీసుకువచ్చి రెండు మ్యూజియాలుగా ఏర్పరిచి అవి మనకు కనిపించేటట్లుగా అలా పెట్టారు. ఇక్కడ ఒక మండపం ఉంది. విఘ్నేశ్వర స్వామి వారు ఆళ్వారుల విగ్రహం ఇది. కొంచెం ముందుకు వెళ్తే మనం కళ్యాణ మండపాన్ని కూడా చూడవచ్చు. ఇక్కడి నుంచి ఆలయ గోపురం చాలా వీక్షణంగా కనిపిస్తూ ఉంది. చాలా బాగుంది కదా. ఇక్కడి నుంచి చూడండి కళ్యాణ మండపం ఎంత అద్భుతంగా నిర్మించారో. చాలా అద్భుతమైన నిర్మాణం కదా. వావ్. పైన శ్రీరాముల వారు, విష్ణువు. ఇక్కడ మ్యూజియం వన్, మ్యూజియం టూ అంటూ ఆ శిథిలమైన ఆలయాల్లోని విగ్రహాలను తెచ్చి ఇక్కడ ఉంచారు. అది చాలా గొప్ప విషయం. చాలా విశాలమైన ప్రాంతంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ వసారాలు కానీ, ఈ గాలి గోపురాలు కానీ చూడడానికి కళ్ళు సరిపోవట్లేదు. రెండు కళ్ళు సరిపోవట్లేదు నాకు. మీకు ఎలా ఉందో కానీ అద్భుతమైన టెంపుల్, ప్రతి ఒక్కరూ దర్శించదగిన టెంపుల్. చూడండి, చిన్న చిన్నగా విగ్రహాలను ఎలా మలిచారో ఆ రోజుల్లో. అస్సలు సాంకేతికత అనేది లేని రోజుల్లోనే ఇలాంటి చిన్న చిన్న విగ్రహాలను చాలా అద్భుతంగా మలిచారు. ఎన్నో వందల సంవత్సరాలు గడిచినా సరే ఈ విగ్రహాలు ఇంకా చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయండి. ఇదంతా మన వారసత్వ సంపద. గాలిగోపురాన్ని చూద్దాం, చాలా అద్భుతంగా ఉంది కదా. పైన ఐదు కలశాలతో కూడిన గాలిగోపురం, ఎదురుగా ధ్వజస్తంభం. స్వామివారి దర్శనమే కాలేదు కానీ దాదాపుగా చాలా వరకు ఆలయాన్ని అయితే కవర్ చేశాం. వీడియో మధ్యలో మీకు ఒకటి చివరిలో చూపిస్తానని చెప్పాను కదా, అదే ఇది. పదిహేను శతాబ్దంలో ముస్లింల దండయాత్రలో అహోబిల క్షేత్రం చాలా వరకు నాశనం చేసేశారు. ఆ టైంలో రంగరాయల ప్రభువు తురుష్కుల మీద విజయం సాధించి ఈ అహోబిల క్షేత్రానికి జీయర్ గారికి అప్పగించి విజయ స్తూపాన్ని నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్నది అదే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.